మా ఆడబిడ్డలు వలసలు ఎందుకు పోతారు జంటలుగా మేస్త్రీల దగ్గర గుంపు మేస్త్రీల దగ్గర పైసలు తీసుకొని పిల్లల్ని ఇంటి దగ్గర వదిలి వలస పోతుంటే మా కష్టం గురించి ఎన్నడైనా ఆలోచన చేసిన వా చంద్రశేఖర్ రావు అని నేను అడుగుతున్నాను ఎన్నడైనా మా వలసలు మా కష్టాలు మా తట్ట పని మా పారపని పని మా మట్టి పని మా రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశంలో ప్రతి ప్రాజెక్టు బాక్రానంగా నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరాం సాగర్ వరకు మా చెమట లేకుట్ట మా రక్తం దార బొయ్యకుట్ట కట్టిన ప్రాజెక్ట్ ఏదైనా ఉందా అని చంద్రశేఖరరావు నేను అడుగుతున్నా మరి నేను అడుగుతున్నా పదిహేను రెండు లక్షల కోట్లు సాగునీటి ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టిన నువ్వు మా పాలమూరు ఎందుకు పూర్తి చేయలేదు మా కల్వకుర్తిని ఎందుకు పడావు పెట్టినవు మా బీమా నెట్టెంపాడు సాగర్ మా సంపత్ కొట్లాడిన తుమ్మిళ్ల ప్రాజెక్ట్ ఎక్కడికి పోయింది ఆర్డీఎస్ ప్రాజెక్టు ఎందుకు ఎండిపోయిందని నేను అడుగుతున్నా అయ్యాలి ఇవాళ మా ప్రాజెక్టు నువ్వు ఎండబెట్టబట్టి ఆనాడు నువ్వు ఎస్ఎల్బీసీ మేము మొదలు పెట్టి ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేస్తే పది కిలోమీటర్లలో రెండు కిలోమీటర్లు వేసి పడావు పెట్టే పదిహేను పడావుస్ఎల్బీసీ పని లాగిపోవడం వల్ల ఇయ్యాలి కుప్పగూలి ఎనిమిది మంది ప్రాణాలు పోయినాయి ఈ పాపం నీది కాదా చంద్రశేఖరరావు ఈ పాపాల భైరవుడివి నువ్వు కాదా మా ప్రాణాలను మా ఆస్తులను కొల్లగొట్టి ఇవాళ రాయలసీమకు నీళ్లు తరలించకపోతుంటే గుడ్లప్పి చూస్తున్నావు కదా రాయలసీమకు నీళ్లు తరలించడానికి కారణం నువ్వు కాదా ఆనాడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పోతిరెడ్డి పాడు కుక్క పెద్ద చేసి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు తండ్రి నీళ్లు తీసుకుపోయాడు ఇవాళ కొడుకు ముఖ్యమంత్రి అయినాక ప్రగతి భవన్ లో పిలిచి పంచపక్ష ప్రమాణాలు పెట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పునాదులేసింది నువ్వు కాదా ఆలోచన కర్త కర్మ క్రియ రాయలసీమ లిఫ్ట్ చంద్రశేఖరరావు వేసిన పునాది రాయి అంతెందుకు మిత్రులారని నేను గుర్తు చేయదలుచుకుని ఇక్కడ ఉన్న మా యువకులకు రాయలసీమ వయ్యిండు రోజమ్మ ఇంటికి వయ్యిండు రొయ్యల పులుసు తిన్నాడు ఏమన్నాడయా రొయ్యల పులుసు తిని రాయలసీమను రతనాల సీమ చేస్తాసు నేను అడుగుతున్నా రోజమ్మ పెట్టిన రొయ్యల పులుసు తింటేనే రాయలసీమను రతనాల సీమ చేయాలన్న చంద్రశేఖరరావు మా పాలమూరు వరంగల్ కరీంనగర్ నుంచి వలస వచ్చిన నిన్ను హక్కున పెట్టుకుని గుండెల మీద గుండెల్లో పెట్టుకుని భుజాల మీద మోసి పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీకి పంపిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మరి మాకు ఎంత చేయాలో నువ్వు